Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. సూపర్ టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, one teaspoon chilli flakes, one tablespoon నూనె వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో రెండు మీడియం సైజు ఆలూని ఉడికించుకొని మెత్తగా చేసుకొని తీసుకోవాలి. అందులోనే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని స్పూన్తోన బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఆలు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ముందుగా నానబెట్టుకున్న పిండి తీసుకోవాలి. ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన టమాటా కెచప్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆలు మిశ్రమాన్ని పెట్టుకోవాలి. చూడండి, ఆలు మిశ్రమాన్ని కూడా ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పైన ఇంకొక చపాతీ వేసుకొని సైడ్లకి మొత్తం క్లోజ్ చేసుకోవాలి.
సైడ్లకి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకోవాలి. పిజ్జా కట్టర్ కానీ లేదంటే చాకు ఉంటే చాకుతోనైనా ఇలా ట్రయాంగిల్ లాగా కట్ చేసుకోవాలి, లేదంటే స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ ట్రయాంగిల్ షేప్ చేశానండి.
ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని షాలో ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెద్దగా ఉంటే రెండు మూడు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని ఇంకోటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అన్నిటినీ ఇలానే ఫ్రై చేసుకోవాలి.
వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయిందండి. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా పది నిమిషాల్లో చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. అంతేనండి, ఇన్స్టెంట్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది.
ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.